నమస్తే, welcome to one T V health. చాలా మందికి ఫేస్ మీద ముడతలు అనేటివి వస్తూ ఉంటాయి. కానీ కొన్ని ఫేస్ ప్యాక్లని వాడటం వల్ల చర్మ సమస్యలు చాలా మటుకు దూరం చేసుకోవచ్చు. చర్మం యవ్వనంగా ఆరోగ్యంగా ఉండడం కోసం అందుకోసం ప్యాక్ ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. వయసు పెరిగే కొద్దీ ముఖం అందంగా కనిపించాలని కోరుకుంటారు చాలా మంది. కానీ కొంతమందికి చర్మంపై ముడతలు వచ్చి పెద్దవాళ్ళలా కనిపిస్తుంటారు. దీనికి కారణం ఒత్తిడి, బిజీ లైఫ్ స్టైల్, నిద్రలేమి సమస్యలు, ఇవన్నీ కూడా సమస్యలకు కారణాలు. ఈ సమస్యని తగ్గించుకునేందుకు కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కానీ వీటిని వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువే. మరి అలా కాకుండా చర్మాన్ని నేచురల్ గానే మెరిపించాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాల్సిందే. ముందుగా నిమ్మరసం. ఈ నిమ్మరసం చర్మంపై ముడతల్ని ఈజీగా తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దీనిలోని బ్లీచింగ్ గుణాలు మచ్చలు, ముడతలను దూరం చేస్తాయి. దీనికోసం నిమ్మరసాన్ని కొద్దిగా రోజ్ వాటర్ లో కలిపి ముఖానికి అప్లై చేసినట్లయితే తర్వాత పదహైదు నిమిషాల పాటు క్లీన్ చేసేసేయండి. రెగ్యులర్ గా అయితే నిమ్మరసంలో విప్ క్రీమ్, ఒక చెంచా గుడ్డు యొక్క తెల్లసొనను కలపండి. అన్నిటిని బాగా మిక్స్ చేసి ముఖానికి అప్లై చేసి పదహైదు నిమిషాల తర్వాత క్లీన్ చేసేయండి. నెక్స్ట్ అరటి పళ్ళు. చర్మానికి మేలు చేయడంలో అరటిపండు ముందుంటుంది. ఇందులోని విటమిన్ ఏ నల్ల మచ్చల్ని దూరం చేసి వృద్ధాప్య సంకేతాల్ని తగ్గిస్తుంది. అరటిపండు చర్మ కణజాలాలను హైడ్రేట్ చేస్తుంది. ఇందుకోసం అరటి పండుని గుజ్జులాగా చేసి చర్మానికి అప్లై చేయాలి. ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల తర్వాత వేడి నీటితో క్లీన్ చేసుకోండి. ఇంకా కొబ్బరి పాలు. చర్మానికి మాయిశ్చరైజర్ అవసరమైతే కొబ్బరి పాలను కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి. ఇవి చర్మాన్ని మాయిశ్చరైజ్ చేస్తాయి. అలాగే చర్మాన్ని కాంతివంతంగా, మృదువుగా చేస్తాయి. ఇందుకోసం ఇంట్లోనే కొబ్బరి పాలను తయారు చేసి ముఖానికి అప్లై చేసి ఇరవై నిమిషాల పాటు అలాగే ఉంచి గోరువెచ్చని నీటితో క్లీన్ చేసుకోండి. మంచి రిజల్ట్ కనిపిస్తుంది. తర్వాత బొప్పాయి. ఈ బొప్పాయి కూడా చాలా మంచిది, సౌందర్యానికి మేలు చేస్తుంది. మెరిసే చర్మం కోసం బొప్పాయిని వాడండి. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా లభిస్తుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, చర్మానికి కూడా మేలు చేస్తుంది. అలాగే ఎల్లో పపైనా అనే ఎంజైమ్ చర్మ మృతకణాలను క్లీన్ చేస్తుంది. అలాగే చర్మాన్ని కూడా విలువగా మరింత సాగేలాగా చేస్తుంది. ఇందుకోసం బాగా పండినటువంటి ఒక పప్పాయిని తీసుకొని పేస్ట్ లాగా చేసి ముఖానికి అప్లై చేసి పదహైదు నిమిషాల పాటు అలాగే ఉంచి గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మన ముఖం మీద అనేవి ముడతలు లేకుండా అవుతుంది. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.